హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేస్తున్నాం. వంట చేయట్లేదు, ఇడ్లీ చేసి తినేసి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఫ్రెండ్స్ ఈరోజు. అందుకని బ్రేక్ఫాస్ట్ ఒకటి చేసేసి వెళ్ళిపోతున్నాం. బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేస్తున్నా. ఇడ్లీ అయితే రెడీ అవుతుంది. మా బుడ్డోడైతే బాగా సతాయిస్తున్నాడు, వెళ్దాం వెళ్దామని. వాడికి ఎక్కడికన్నా వెళ్ళేదంటే అసలు ఆగడు కూడా, తొందర తొందర పోదాం పోదాం అని ఏడుస్తూనే ఉంటాడు. వాని కోసం స్పీడ్ స్పీడ్గా చేస్తున్నా, తొందర తొందర చేసి తొందర రెడీ అయ్యి వాడిని తీసుకెళ్ళాలి. వానికి ఎక్కడికైనా పోతున్నామంటే చెప్తే అసలు ఇంకా పోవాల్సిందే, తొందర తొందర రెడీ కావాల్సిందే, ఏడుస్తూనే ఉంటాడు పోయే వరకు. అందుకనే తొందర తొందర చేస్తున్నా. ఇడ్లీలు అయితే చేసుకొని తినేసి రెడీ అయ్యి వెళ్ళడమే. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను వీడియోలో మా పిన్ని వాళ్ళని. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇడ్లీకి అయితే చట్నీ రెడీ చేస్తున్నా. ఇడ్లీ ఎంతసేపులో రెడీ అవుతుందో ఏమో, వాని టార్చర్ అయితే అనుభవించలేకపోతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇడ్లీ అయితే మొత్తానికి పూర్తిగా నీకు వస్తుంది. మళ్ళీ పాప ఏడుస్తుంది మధ్యలో, వాడు ఏడుస్తున్నాడు, చిరాకు వస్తుంది నాకు, వంట చేయలేకపోతున్నా. వాడు ఏడుస్తున్నాడు, పాప ఏడుస్తుంది. వాళ్ళు అట్లా ఏడ్చుకుంటుంటే ఏం పని తోచదు, ఏం తోచదు. పిల్లలు బాగుంటేనే కదా మనకి ఏదైనా పని చేసుకోవాలన్నా ఫ్రీ ఉంటుంది, ఏదైనా చేయడానికి వస్తుంది. పిల్లలు అట్లా ఏడుస్తుంటే నాకు అసలు పని తోయదు, ఏం తోయదు, చేయాలనిపించదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ తప్పదుగా చేసుకోవాలి. అట్లనే బయటికి వెళ్ళి ఎన్నం తెచ్చుకుంటాం, ఇంకా బయటి ఫుడ్ కూడా ఎక్కువ మంచిది కాదుగా. అందుకనే ఏదో కష్టమైన నష్టమైన ఇంట్లోనే చేస్తా, అట్లనే అనుభవించుకుంటా. ఇప్పుడైతే ఇడ్లీలు మొత్తానికి రెడీ అయినాయి. చూడండి ఫ్రెండ్స్ ఇడ్లీలు ఎలా ఉన్నాయో. నెక్స్ట్ తినేయడమే, ఇంకా అయిపోయింది. ఇప్పుడు ఆగుతాడు మా బుడ్డోడు.